Friends, welcome back to our channel. గురుకుల నియామక సంస్థ తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రాసెస్ అయితే కొనసాగిస్తుంది. ప్రస్తుతం డిఎల్ జేఎల్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్తో పాటు డెమోలు అయితే జరుగుతున్నాయి. త్వరలోనే tgt కి సంబంధించిన వన్ is to two లిస్టులు రాబోతుంటే మరొక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే టెట్ స్కోర్ సబ్మిట్ చేయమని లాగిన్లో అయితే చూస్తుంది. ఇండివిజువల్ లాగిన్లో టెట్ స్కోర్ సబ్మిట్ చేయమని చూస్తుంది. అయితే చాలామంది అభ్యర్థులకైతే ఈ టెట్ స్కోర్ సబ్మిషన్ ఆప్షన్ అయితే చూపించట్లేదు. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. మీరు మీ యొక్క ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ ఆప్షన్గా టెట్ స్కోర్ సబ్మిషన్ అని ఉంటుంది. చాలామంది అభ్యర్థులకు చూపించట్లేదు, కొంతమంది అభ్యర్థులకు చూపిస్తుంది. కాబట్టి ఎవరైతే చూపించిన అభ్యర్థులు ఉన్నారో, ఈ టెట్ స్కోర్ సబ్మిషన్ ఆప్షన్ చూపించిన అభ్యర్థులు ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క టెట్ స్కోర్ని అయితే ఎంటర్ చేయండి. ఎందుకంటే త్వరలోనే రిజల్ట్స్ రాబోతున్నాయి. టెట్ స్కోర్ అనేది ఖచ్చితంగా tgt కి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంది కాబట్టి పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి టెట్ స్కోర్ సబ్మిషన్ ఆప్షన్ చూపించిన వాళ్ళు తప్పకుండా ఈ దీనిపైన క్లిక్ చేసి మీ యొక్క స్కోర్ని అయితే ఎంటర్ చేసి మళ్ళీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు అక్కడ టెట్ స్కోర్ అనేది కనిపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అయితే కొంతమందికి కనిపించట్లేదు. సో నాకు తెలిసి ఈవినింగ్ వరకు లేదన్నట్లయితే నైట్ వరకు అందరికీ ఎనబుల్ అయ్యే అవకాశం ఉంది టెట్ స్కోర్ ఆ సబ్మిషన్కి సంబంధించి. చూద్దాం, ఓకేనా? ఇదైతే ప్రస్తుతం tgt ఉద్యోగాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. లాగిన్ సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు లాగిన్ అయ్యి మీ యొక్క లాగిన్ పేజ్లో ఈ విధంగా కనిపిస్తుంది, ఓకేనా? టెట్ స్కోర్ సబ్మిషన్ అని. సో సబ్మిషన్ చేసేయండి.